హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కీత్ బార్లో విరచిత అంశంగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన పాట్రిస్ లుముంబా లుముంబా ఆఫ్రికన్ ఐకాన్, పాట్రిస్ లుముంబా ఆఫ్రికన్ ఐకాన్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పాట్రిస్ లుముంబా ఆఫ్రికన్ ఐకాన్, ఇక వినండి. పంతొమ్మిది వందల ఇరవై ఐదు జులై రెండు కాంగో స్వాతంత్ర నాయకుడు, కాంగో డెమోక్రాటిక్ రిపబ్లిక్ ప్రధానమంత్రి, ఆఫ్రికాలో వలసవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేపట్టిన ప్యాట్రిస్ ఎమర్జీ లుముంబా ఆయన జన్మదిన శతాబ్దిని సూచిస్తుంది. ఘనాకు చెందిన క్వామే క్రుముహ్, టాంజానియాకు చెందిన జూలియస్ నైరైరీ, వర్ణ వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేసిన నెల్సన్ మండేలా, ఇటువంటి నాయకులతో పాటు లుముంబా వలసవాద ఆధిపత్యం, అణచివేత, హింస, జాతీయ అహంకారానికి వ్యతిరేకంగా అలుపెరగని పోరాటం చేశారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో రాజు లియోపోల్డ్ టూ వారి మధ్య ఆఫ్రికాలో పెద్ద ఎత్తున భూమిని సొంతం చేసుకొని Democratic Republic of Congo D R C అంటారు, బెల్జియన్ కాలనీగా మార్చారు. దీనిని కాంగో ఫ్రీ స్టేట్ అని పిలుస్తారు. లియోపోల్డ్ దేశాన్ని అభివృద్ధి చేయడానికి బదులు దేశ వనరులను దోచుకోవడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ నియంత పాలనలో కాంగో ప్రజలు అత్యంత హేయమైన పేదరికాన్ని, క్రూరత్వాన్ని, హింసను అనుభవించారు. ప్రజలకు పోషకాహార లోపంతో పాటు చేతులు కాళ్లను నరికివేయటం సర్వసాధారణమైంది ఆ కాలంలో. పంతొమ్మిది వందల ఎనిమిదిలో అంతర్జాతీయ ఒత్తిడితో లియోపోల్డ్ దేశాన్ని బెల్జియన్ ప్రభుత్వానికి అప్పగించవలసి వచ్చింది.
ఆ భూభాగాన్ని బెల్జియన్ కాంగోగా పేరు మార్చారు. అయితే ప్రజల దుస్థితిలో మాత్రం మార్పు రాలేదు. దీనితో ప్రజల్లో విదేశీ వలస పాలనకు వ్యతిరేకంగా తీవ్రంగా ప్రతిఘటించారు. తమకు పరాయి పాలన నుంచి విముక్తి కావాలని ప్రజలు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు చేశారు. పంతొమ్మిది వందల యాభైలో వలస పాలన నుంచి బెల్జియన్ కాంగో విముక్తి కోసం ఆఫ్రికా సహా ప్రపంచంలోని చాలా దేశాలు ప్రతిఘటించాయి. ఫలితంగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కాంగో జాతీయ ఉద్యమం స్థాపన జరిగింది. దీనిని లుముంబా నాయకత్వంలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఉరితీయడం వరకు కొనసాగింది. జనవరి నాలుగు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన వేలాది మంది లియోపోల్డ్ విల్లే, ఇప్పుడు దాన్నే కిన్షాసా అంటారు, దానిలో స్వాతంత్రం కోసం పెద్ద ఎత్తున ప్రదర్శన చేపట్టారు. బెల్జియన్ భద్రతా దళాలు ప్రదర్శనకారులపై రెండు రోజుల పాటు చేపట్టిన విధ్వంసంలో సుమారు మూడు వందల మంది మరణించారు. బెల్జియంలో మే ఇరవై రెండు పంతొమ్మిది వందల అరవైన మొదటిసారిగా జాతీయ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో లుముంబా కూటమి పార్లమెంటులోని నూట ముప్పై ఏడు సీట్లలో డెబ్భై ఒకటి గెలుచుకుంది. సెనెట్లో ఎనభై నాలుగు సీట్లలో ఇరవై మూడు సీట్లు స్థానిక నాయకులకు, వలస అధికారుల మద్దతుదారులకు రిజర్వ్ చేయడమైంది. లుముంబా మెజారిటీకి రెండు సీట్లు తక్కువగా ఉన్నాయి. తత్ఫలితంగా లుముంబా తన బెల్జియన్ మద్దతు గల ప్రత్యర్థి జోసెఫ్ కాసా ఉబుతు ఆయనతో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవలసి వచ్చింది. కాసా ఉబు అధ్యక్షుడయ్యాడు, లుముంబా ప్రధానమంత్రి అయ్యాడు. జూన్ ముప్పై పంతొమ్మిది వందల అరవైన బెల్జియన్ కాంగోకి స్వాతంత్రం ప్రకటించడమైంది. అదే రోజు Belgian Congo Democratic Republic of కాంగోగా మారింది. ఆ సందర్భంగా ప్రధానమంత్రి లుముంబా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, కాంగో స్వాతంత్రం బెల్జియంతో ఒప్పందం ద్వారా ప్రకటించినప్పటికీ ఎనభై సంవత్సరాల వలస పాలన నుంచి విముక్తి లభించింది. కాంగో ప్రజలకు పేదరికం కన్నీళ్ల నుంచి ఇప్పటికైనా విముక్తి లభించిందని ఆశిద్దాం. మా ఆకలిని తీర్చడానికి, దుస్తులు ధరించడానికి, మంచి వసతిని కలిగి ఉండడానికి, మా పిల్లలను నీతి నియమాలతో పెంచడానికి మేము అత్యంత క్రూరమైన పరిస్థితులను అనుభవించాము. మేము నిగ్రోలం కాబట్టి మమ్మల్ని ఎగతాళి, అవమానాలు, దెబ్బలకు గురి చేశారు.
నల్ల జాతీయుడిని ఫు అని సంబోధించటం ఎవరూ ఎప్పటికీ మర్చిపోరు. మా భూములను చట్టాల పేరుతో స్వాధీనం చేసుకోవటం చూశాం. చట్టం తెల్లవారికి నల్ల జాతీయులకు ఒకేలా ఉండదు. అది క్రూరంగా అమానవీయంగా ఉండేదని మనం మర్చిపోలేదు. దారుణమైన బాధలను అనుభవించాం. మా స్వస్థలం నుంచి బహిష్కరణకు గురయ్యాం. మా పరిస్థితి మరణం కంటే దారుణంగా ఉంది అని లుముంబా వాపోయాడు. మన సోదరుల్లో చాలామందిని చంపిన కాల్పులు శబ్దాలను, వలసవాదుల ఆధిపత్య ధోరణి, అన్యాయం, అణచివేత, దోపిడీ, ఆ పాలనకు లొంగిపోవటానికి ఇష్టపడని వారిని చేసిన హత్యలను ఎవరు ఎప్పటికీ ఎలా మర్చిపోతారు? ఈ విధంగా సాగిన లుముంబా ప్రసంగం ప్రపంచవ్యాప్తంగా ఆ రోజుల్లో తీవ్ర సంచలనం కలిగించింది. వలస పాలన, అణచివేతకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలలో లక్షలాది మంది తరపున ఆయన మాట్లాడటం ప్రజల్లో ధిక్కార స్వరానికి నాంది పలికింది. వలస పాలనలో ఉండే దేశాల్లో స్వాతంత్ర కాంక్ష రగిలింది. స్వాతంత్రం అంటే కేవలం వలస పాలన కబంధ హస్తాల నుంచి ప్రజల విముక్తి మాత్రమే కాదు అని నొక్కి వక్కాణించారు. అయితే ఇది జరిగిన కొద్ది నెలల్లోనే లుముంబా హత్యకు గురయ్యాడు. దేశ కొత్త అధ్యక్షుడు కాసా ఉబు బెల్జియం సిఐతో సిఐఏతో కలిసి లుముంబాని తొలగించడానికి పలు కుట్రలు పన్నాడు. ఇది జరిగిన వెంటనే కాంగో సైన్యంలో తిరుగుబాటును ఎదుర్కొంది. స్వాతంత్రం వచ్చిన పన్నెండు రోజుల తర్వాత జూలై పదకొండు పంతొమ్మిది వందల అరవైన కాంగో ప్రావిన్స్ కటంగా అధ్యక్షుడు లుముంబా ప్రత్యర్థి అయిన మోయిస్ సోంబే కటంగా దేశం నుంచి విడిపోతున్నట్లు ప్రకటించారు. అతని పాలనకు బెల్జియం నుంచి కూడా అంతర్జాతీయ గుర్తింపు లభించలేదు. అయితే బెల్జియం జాతీయుల రక్షణకు లుముంబాను పదవీచ్యుతుడిని చేసే కుట్రలో భాగంగా ఒక తోలు బొమ్మ పాలనను ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. సెప్టెంబర్ ఐదు పంతొమ్మిది వందల అరవైన కాసా ఉబు లుముంబాను అతని సన్నిహిత మంత్రులను ప్రభుత్వ పదవుల నుంచి తొలగించారు. అయితే లుముంబా ఈ తొలగింపును అడ్డుకోవడానికి ప్రయత్నించాడు. దీనికి సంబంధించిన విధానాలు దేశ కొత్త రాజ్యాంగానికి అనుగుణంగా లేవు అని వాదించాడు. సెప్టెంబర్ పద్నాలుగున కాంగో కల్నల్ మొబుటు కాసా ఉబుకు వారి మద్దతుగా సైనిక జోక్యంతో లుముంబాను గృహ నిర్బంధంలో ఉంచారు. దేశంలోని మరొక ప్రాంతానికి వెళ్లే ప్రయత్నంలో ఆయన తప్పించుకున్నాడు, కానీ పట్టుబడ్డాడు. జనవరి పదిహేడు పంతొమ్మిది వందల అరవై ఒకటిన లుముంబా ఇద్దరు సహచరులు జోసెఫ్ ఒకిటో, మ్యారిస్ ఎంపోలాలను కటాంగాకు తరలించారు. విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు సైనికులు వారిని వివిధ చిత్రహింసలకు గురి చేశారు. అక్కడికి చేరుకున్న తర్వాత బెల్జియన్, కాంగో అధికారులు మరిన్ని హింసలకు పాల్పడ్డారు. ఆ తర్వాత బెల్జియన్ పర్యవేక్షణలో కటాంగాన్ ఫైరింగ్ స్క్వాడ్ వారిని ఉరితీసి వారి మృతదేహాలను సమాధుల్లో పడవేసింది. తరువాత కటాంగన్ ప్రభుత్వ అధికారి వారి మృతదేహాలు అదృశ్యం కావాలని ఆదేశించడంతో బెల్జియన్ పోలీస్ అధికారి మృతదేహాలను ముక్కలుగా కోసి సల్ఫ్యూరిక్ ఆమ్లంలో వాటిని కరిగించారు. మిగిలినదంతా కాల్చివేశారు. లుముంబా దేహం నుంచి బయటపడింది ఒక దంతమే. దాన్ని ఒక బెల్జియన్ పోలీస్ అధికారి జ్ఞాపకార్థంగా కోర్టు ఆదేశం మేరకు లుముంబా కుటుంబానికి తిరిగి ఇచ్చారు. దానిని ఒక శవపేటికలో ఉంచి కిన్షాసాలో ఆయన జ్ఞాపకార్థం ప్రత్యేకంగా నిర్మించిన సమాధిలోకి మార్చారు. పద్దెనిమిది నెలల పార్లమెంటరీ విచారణ తర్వాత రెండు వేల రెండులో మాత్రమే లుముంబా హత్యలో తన పాత్రకు బెల్జియం అధికారికంగా క్షమాపణలు చెప్పింది. ఈ హత్యలో బెల్జియన్ ప్రభుత్వానికి ప్రత్యక్ష ప్రమేయం లేదని బుకాయించారు. అయితే లుముంబా పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగింది. కేవలం ఆఫ్రికాలో మాత్రమే కాదు, నేను నివసించే జర్మనీలోని లీప్జిగ్లో అతని పేరు మీద లుముంబా స్ట్రాసే అనే వీధి ఇప్పటికీ ఉంది. అతని జ్ఞాపకార్థం ఒక స్మారక చిహ్నం జీడీఆర్ కాలం నాటిది అంటూ కీత్ బార్లో పేర్కొంటారు. లుముంబా గురించి అత్యంత సముచితమైన జ్ఞాపకం మాస్కోలో ఒక విశ్వవిద్యాలయానికి ఆయన పేరు పెట్టడమైంది. కీత్ బార్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో మాస్కోలో ఉన్నప్పుడు దీనిని కొంతకాలం సందర్శించారు. అభివృద్ధి చెందుతున్న దేశాల విద్యార్థులకు విశ్వవిద్యాలయ విద్యను అందించే ఉద్దేశంతో ఈ విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల అరవైలో ప్రారంభించారు. ఆయన హత్యకు గురైన ఐదు రోజుల తర్వాత ఆయన జ్ఞాపకార్థం దీనికి ఆ పేరు పెట్టారు అని కీత్ బార్లో ప్యాట్రిస్ లుముంబా ఆఫ్రికన్ ఐకాన్ అంటూ విరచించి అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.